ఆలోచన చేస్తున్న వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు విరక్తి చెంది అప్పుల బాధలు తట్టుకోలేక కుటుంబంలో పరిస్థితులు తట్టుకోలేక కొంతమంది పిల్లలు లేరని గొడ్రాండి బతుకు బతకలేక అత్తమామలో మామలో భర్త ఈ దరిద్ర చేసుకున్నాను పిల్లలు లేరు ఈ గొడ్డు పోదానికి దీన్ని వదిలి చేసుకోవాలి అనే మాటలు వింటా ఇంకా నేను ఎందుకు బతకాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు కొన్ని భౌతికమైన సమస్యలను బట్టి ఆత్మీయ జీవితంలో పడత లిగుస్తూ కొంతమంది కృంగిపోయి ఉన్నారు మానసిక సమస్యల చేత కొంతమంది అల్లాడుతున్నారు నేను చెప్తున్నా ఆ సమస్యలు ఏవైనా ఎంతటివైనా వాటిని మార్చి ఆశీర్వాదకరమైన కార్యాలు నా ప్రభు చేయగలడని విశ్వసించిన వాళ్ళందరి జీవితాల్లో వారి విశ్వాసం మేరకు కార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి నా దేవుడు చేస్తాడు నా దేవుడు చేస్తాడు నా దేవుడు చేస్తా ఎంతమంది నమ్ముతున్నారు చేతులు ఎత్తండి నువ్వు చావాల్సిన అవసరం లేదు నువ్వు చావాల్సిన అవసరం లేదండి నీ కోసం పిచ్చిగా ప్రేమించి చచ్చిపోయిన వాడు ఉన్నాడండి చచ్చి బతికిన వాడు ఉన్నాడండి నీ కోసం నువ్వెందుకు చావాలి పిచ్చిదానా నువ్వెందుకు చావాలి పిచ్చోడా నా దేవుడు లేడా నా దేవుడు నీ పరిస్థితులు మార్చలేడా కొంతమంది ఏడుస్తున్నారు హాయిగా ఆనందంగా సాగిపోయిన నా జీవితంలో నా కర్మలు తగులుకున్నాడు తగులుకునే కర్మలు తగులుకునే నాకు నాకు బంధకాలు తగులుకునే దరిద్రం తగులుకుంది నాకు అని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి కొంతమంది ఏడుస్తున్నారు నేను చెప్తున్నాను కృంగిపోవద్దు విశ్వాసాన్ని చల్లరనీయద్దు విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉండు విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉండు దాన్ని చల్లరనీయద్దు ఆ పరిస్థితులు మారుతాయి త్వరలోనే మారుతాయి త్వరలోనే త్వరలో ఇంకా కొద్ది దినములలో కొద్ది దిన కొద్ది దినవల్లో కొద్ది దినములలో నువ్వు నా దేవుని కార్యాలు బలంగా చూడబోతున్నావు